హాయ్ ఆల్, ఈ క్వశ్చన్కి ఆన్సర్ మీకు తెలిసినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. క్వశ్చన్ వచ్చేసి భారతదేశంలోని ఏ రాష్ట్రం చేపలను అధికంగా ఎగుమతి చేస్తుంది? ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ ఏ పశ్చిమ బెంగాల్, ఆప్షన్ బి ఆంధ్రప్రదేశ్, ఆప్షన్ సి వచ్చేసి తమిళనాడు, ఆప్షన్ డి వచ్చేసి గోవా. ఆన్సర్ మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో ఆన్సర్ని కామెంట్ చేయండి. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో చేపలను ఎక్కువగా ఎగుమతి చేసే రాష్ట్రం. ఇది సముద్ర ఉత్పత్తిలో అగ్రగామిగా ఉంది. అంతేకాకుండా ముఖ్యంగా రొయ్యల ఎగుమతిలో భారతదేశ ఎగుమతుల్లో దాదాపు సెవెంటీ పర్సెంట్ వాటాను కలిగి ఉంది. ఉత్పత్తి మరియు ఎగుమతిలో ఆంధ్రప్రదేశ్ అనేది ముందుంది. సముద్రం మరియు మంచినీటి చేపల ఉత్పత్తిలో అగ్రస్థానంలో ఉంది. Thank you all.